నిజమైన దేవుడని ప్రకటిస్తూ అనేక మందికి వేదాల ద్వారా, అలాగే శాస్త్రాల ద్వారా, బైబిల్ ద్వారా వాళ్ళందరికీ కూడా సమాధానం, ఘాటుగా సమాధానము చెప్పి అనేక మంది మతోన్మాదులు నోరు మూపించినటువంటి ప్రవీణ్ పగడాల గారు మరి అనుమాస్పదంగా మృతి చెందారు. మరి వారి కొరకు దయచేసి అందరూ లేచి నిలబడి 2 నిమిషాలు మౌనం పాటించి వారి కుటుంబాన్ని దేవుడు ఆదరించాలని, మరి ఎవరైతే ఈ యొక్క దుర్మార్గానికి పాల్పడి ఆయన అటు రీతిగా చేశారో వారి కఠినమైన హృదయము మారాలని, సత్యమైన దేవుణ్ణి ప్రకటిస్తున్న దైవ సేవకుల మీద జరుగుతున్న ప్రతి దాడి కూడా ఆపబడాలని, సర్వలోకము మన దేశము సత్యాన్ని తెలుసుకొని సత్యాలు మౌనంగా ప్రార్థన చేద్దాం. ఈ రోజున క్రీస్తు కొరకు మరణించినటువంటి వారిలో ఈ రోజున ప్రవీణ్ గారు కూడా చేర్చబడ్డారు. Praise the Lord. రేపటి రోజున మీరు అవ్వచ్చు, నేను అవ్వచ్చు. ఆయన కొరకు కొద్ది నిమిషాలు మౌనం పాటించి ఆయన కుటుంబాన్ని దేవుడు ఆదరించాలని అందరూ కూడా ప్రార్థన చేద్దాం.